భయంకరంగా ఉన్న పాదాల పగుళ్ళు 5 నిమిషాల్లో తొలగిపోతాయి. ట్రై చేసి చూడండి మీరు ఒక్కసారి. Hi friends, welcome to my channel. భయంకరంగా ఉన్న కాళ్ళ పగుళ్లను 5 నిమిషాల్లో తొలగించుకోవచ్చు. మీరు రాత్రి నిద్రపోయే ముందు ఇలా గనుక చేసి పడుకుంటే ఎంత భయంకరమైన కాళ్ళు పగుళ్లను తొలగించుకోవచ్చు. ఈరోజు ఈ వీడియో మీకు చూపిస్తాను. పగుళ్ళు ఎక్కువగా ఉండి రక్తం కారుతున్న కాళ్ళకి అయితే నేను ట్రై చేసి చూపుతున్నాను. ముందుగా మనకు కావాల్సింది పటిక బెల్లం. ఈ పటిక బెల్లం అనేది కిరాణం షాప్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి షుగర్ లాగా తీయగా ఉంటుంది. ఇది వీలైనంత మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పటిక బెల్లం పౌడర్ని యాడ్ చేశాను. ఆ తరువాత కర్పూర బిళ్ళలు, సో వీటి గురించి అందరికీ తెలుసుగా. ఈ కర్పూర బిళ్ళలు 5 తీసుకొని నలిపి పటిక బెల్లంలో యాడ్ చేసుకోవాలి. ఈ 5 కర్పూర బిళ్ళలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. అందుకే నేను 5 కర్పూర బిళ్ళలను యాడ్ చేశాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ లెమన్ అయితే పిండుకున్నాను. లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇంకో ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి. కాకపోతే లెమన్ జ్యూస్లో మనం యాడ్ చేసిన పటిక బెల్లం పౌడర్, కర్పూరం పౌడర్ రెండు కూడా మిక్స్ అవ్వాలి. సో ఒక 1 మినిట్ అయితే టైం పడుతుంది. ఆ రెండు కూడా మిక్స్ అయిన తర్వాత ఇందులో షాంపూ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. షాంపూ ప్లేస్లో మీరు కావాలనుకుంటే హ్యాండ్ వాష్ కానీ లేదనుకుంటే బాడీ వాష్ కానీ యూజ్. దీని వలన మనకి ఏంటి అంటే పాదాల పగుళ్ళు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు వచ్చి మనం ఒక చిన్న ఆనియన్ తీసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ అన్నమాట. ఆనియన్ మీద పొట్టు తీసేసి ఆనియన్ పేస్ట్లా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 వెల్లుల్లి తీసుకొని వెల్లుల్లి మీద పొట్టు తీసుకోవాలి. వెల్లుల్లిలో మనకు యాంటీ బ్యాక్టీరియా ప్రాపర్టీస్ ఉంటాయి. ఖచ్చితంగా యూజ్ చేయాలండి, పగుళ్ళు అనేవి మళ్ళీ రావు. నెక్స్ట్ వచ్చే వరకు మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకొని మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. గ్యాస్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని ఇందులో మస్టర్డ్ ఆయిల్ అనేది యాడ్ చేద్దాము. 2 లేక 5 table spoon mustard oil add చేయాలి. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనె లేదంటే మామూలుగా ఇంట్లో వాడే ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా తురిమి పెట్టుకున్న ఉల్లి వెల్లుల్లి యాడ్ చేశాను. నెక్స్ట్ మిరియాల పొడి యాడ్ చేశాను. తర్వాత ఇందులో 2 కర్పూర బిళ్ళలు కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇవన్నీ కూడా మన కాళ్ళ పగుళ్ళు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇది బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఒక బౌల్ తీసుకొని క్లాత్ సహాయంతో బౌల్లో వడగట్టుకోవాలి. ఇది ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. మన కాళ్ళని శుభ్రంగా కడుక్కొని నైట్ పడుకునే ముందు ఇది అప్లై చేసుకొని పడుకోవాలి. మన కాళ్ళు స్మూత్గా మారిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. మళ్ళీ కాళ్ళ పగులు అనేవి ఉండవు.